ఎవరైతే chatgpt Use చేస్తున్నారో వెంటనే మీ చాట్ జీపీటీలో ఈ సెట్టింగ్స్ అయితే చేసుకోండి. ఈ సెట్టింగ్స్ కానీ చేసుకోలేదంటే మీ ఫోన్లో ఉండే డేటా మొత్తం chatgpt వాళ్ళకి వెళ్ళేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ఆ setting ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
మీ ఫోన్లో chatgpt app open చేసుకోండి. యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన లెఫ్ట్ సైడ్ 2 డాట్స్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ కింద లెఫ్ట్ సైడ్ మీ ప్రొఫైల్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ అప్గ్రేడ్ కింద పర్సనలైజేషన్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మెమొరీ పైన క్లిక్ చేయండి. ఇక్కడ రిఫరెన్స్ సేవ్డ్ మెమొరీస్ మనకు డిఫాల్ట్గా setting ఇది ఆన్లో ఉంటుంది, ఇది ఆఫ్ చేసుకోండి. ఈ setting ఆఫ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ రండి, మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ రండి. ఇక్కడ డేటా కంట్రోల్స్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, improve the model for everyone. మనకు డిఫాల్ట్గా setting ఇది ఆన్లో ఉంటుంది, ఇది ఆఫ్ చేసుకోండి. ఈ రెండు సెట్టింగ్స్ కానీ ఆఫ్ చేసుకున్నారంటే మీ డేటా చాట్ జీపీటీకి అయితే వెళ్ళదు, చాలా సెక్యూర్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ కింద మీరు చాట్ జీపీటీతో ఏదైతే చాట్ చేశారో ఆ చాట్ మొత్తం క్లియర్ చేయాలంటే ఇక్కడ క్లియర్ చాట్ హిస్టరీ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేసి క్లియర్ చాట్ హిస్టరీ దీనిపైన క్లిక్ చేస్తానే మీరు చాట్ జీపీటీతో ఏదైతే చాట్ చేశారో ఆ చాట్ మొత్తం క్లియర్ అయిపోతుంది. మీరు ఒకవేళ chatgpt అకౌంట్ పర్మనెంట్గా డిలీట్ చేయాలంటే ఇక్కడ కింద డిలీట్ అకౌంట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ డిలీట్ అకౌంట్ పైన క్లిక్ చేస్తానే మీ chatgpt అకౌంట్ అయితే పర్మనెంట్గా డిలీట్ అయిపోతుంది.
చాట్ జీపీటీలో మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గైస్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.